హలో అందరికీ, దివాళీకి వేస్ట్ కార్డ్బోర్డ్స్ని యూజ్ చేసి ఒక మంచి DIY చేసుకోవచ్చు. అదేంటి వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే ఎలక్ట్రికల్ దియాస్ ఉంటాయి కదా, అవి తీసుకుని దాని మెజర్మెంట్ ప్రకారం ఒక రౌండ్ కార్డ్బోర్డ్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా చిన్ని చిన్ని పెటల్స్ కట్ చేసుకోవాలి. కొన్ని పెటల్స్ కట్ చేసుకున్న తర్వాత మొత్తం నేనైతే ఇక్కడ రెడ్ కలర్ వేసుకుంటున్నాను. మేమైతే పాత బుక్స్ అట్లు ఉంటాయి కదా, వాటితో ఈ పెటల్స్ని కట్ చేసాము. ఇలా రౌండ్ కార్డ్బోర్డ్స్ కట్ చేసుకున్నాం కదా, వీటికైతే కలర్ పేపర్ స్టిక్ చేసుకోవాలి. నేనైతే మొత్తం 5 రెడీ చేస్తున్నాను. పెటల్స్ రెడ్ కలర్ తీసుకున్నాను కాబట్టి నేనైతే ఎల్లో కలర్ పేపర్ స్టిక్ చేశాను. తర్వాత మనం కలర్ వేసి పెట్టుకున్న పెటల్స్ అన్ని తీసుకుని ఒక పెన్సిల్ అయినా పెన్ అయినా తీసుకొని ఇలా రౌండ్గా రోల్ చేసుకోవాలి. అప్పుడు ఫ్లవర్ షేప్ చాలా నీట్గా వస్తుంది. తర్వాత రౌండ్ కార్డ్బోర్డ్ తీసుకొని గమ్ అటాచ్ చేసుకొని పెటల్స్ అన్నీ కూడా ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా 2 లేయర్స్ అయితే పెట్టుకోవాలి. నేనైతే మొత్తం 5 రెడీ చేసుకున్నాను. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది లుక్ అయితే. తర్వాత డీమార్ట్ కవర్ ఉంటుంది కదా, తీసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కింద మనం డీమార్ట్ కవర్ అయినా పర్లేదు, లేదంటే ఏదైనా పాలిథిన్ కవర్ అయినా పర్లేదు. ఇలా కవర్ పెట్టడం వల్ల మనం ఈ ఫ్లవర్స్ వాటర్లో వేసినప్పుడు తడవకుండా ఉంటాయి. ఇలానే మొత్తం అన్నీ కూడా స్టిక్ చేసేసాను. మేమైతే మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టి చుట్టూ కూడా ఈ ఫ్లవర్స్ పెట్టి ఇందులో ఎలక్ట్రికల్ దియాస్ పెట్టాము. ఫైనల్ లుక్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇలా మనం రెడీ చేసుకున్న లోటస్లన్నింటినీ ఇలా చుట్టూ పెట్టేసుకొని ఇందులో ఎలక్ట్రికల్ దియాస్ పెట్టేసుకోవడమే. మనకు కావాలంటే ఇలా వాటర్లో వేసుకుని పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా కింద కూడా పెట్టేసుకోవచ్చు. అలా అయినా చూడడానికి బాగుంటుంది. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.